ప్రాంతాల ప్రజల నుంచి అత్యంత సానుకూల స్పందన వస్తోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. తెలంగాణలో ఓటర్లు మెజార్టీ స్థానాల్లో బీజేపీని గెలిపించడానికి సిద్ధమయ్యారన్నారు. ఈరోజు కేంద్ర మంత్రి హైదరాబాద్లో విలేకరులతో మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసహనంతో బీజేపీపై అసత్య ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. బీజేపీపై నిందలు మోపడం, ఆరోపణలు చేయడమే ఎజెండాగా పెట్టుకుని కాంగ్రెస్ నేతలు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారని చెప్పారు. తెలంగాణ అభివృద్ధిని కాంక్షించి కేంద్రంతో సఖ్యతతో ఉంటానని ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్రం ఇచ్చింది గాడిదగుడ్డు అని ప్రచారం చేయడంలో ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు.
అబద్ధాలు ప్రచారం చేయడంలో
కేంద్రం గత 9.5 ఏళ్ల కాలంలో 10 లక్షల కోట్ల వరకు వివిధ పథకాల కింద తెలంగాణకు అందజేసిందన్నారు.
కేసీఆర్ కుటుంబము, రేవంత్ రెడ్డి పోటీలు పడతాం.
బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పట్ల ఒకే విధమైన వైఖరిని అవలంబిస్తున్నాయని అన్నారు.
భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా, భారతీయ జనతా పార్టీ పైన బురద జల్లే విషయంలో, భారతీయ జనతా పార్టీ పట్ల అబండాలు మోపే విషయంలో కేసీఆర్ కుటుంబము, రేవంత్ రెడ్డి పోటీలు పడి మాట్లాడుతున్నారు. ఇంతకంటే దురదృష్టం లేదు. ఈ దేశ ప్రధానమంత్రి స్వయంగా వచ్చి తెలంగాణ గడ్డ మీద చాలా స్పష్టంగా నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు రిజర్వేషన్స్ సమర్థవంతంగా అమలు చేసే విధంగా చర్యలు తీసుకుంటానని చెప్తే ఇద్దరు చెరొక రకంగా, ఇంకో ఆయన అంటాడు యూటీ, టీఆర్ఎస్ ఏమో యూటీ వద్ద, లేకపోతే కృష్ణానదిని ఢిల్లీ తీసుకుపోతాడు, లేకపోతే గోదావరి నదిని ఢిల్లీ తీసుకుపోతాడు. ఏమైనా అర్థం ఉందా మీరు మాట్లాడే మాటలలో? యూటీ ఎక్కడొచ్చింది, ఎక్కడ చర్చ జరిగింది? కేసీఆర్ గారు మీ కుటుంబం అట్లా మాట్లాడమేంటి? గోదావరి కృష్ణ నెల్లు కేంద్ర ప్రభుత్వం ఎక్కడ తీసుకుపోతుంది? నీ చేతగాని తనంతో ఈరోజు గోదావరి కృష్ణా నీళ్లు ఈరోజు నష్టపోతుంది తెలంగాణ ప్రజలు. ముఖ్యమంత్రి గారికి బూతులు మాట్లాడము, పెద్ద పెద్ద కోతలు కోయడము తప్ప చేతలు ఏమీ లేవు. ఒక చేతలు ఉన్నాయి, ట్యాక్సీ వసూలు చేసే చేతలు ఉన్నాయి తప్ప తెలంగాణ ప్రజలకు మేలు చేసే చేతలు లేవు. ముఖ్యమంత్రి గారు తిట్ల కోసం, కొత్త కొత్త అబద్ధాల కోసం, ఎప్పుడు వినని తిట్ల కోసం పరిశోధన టీం పెట్టుకున్నాడు ఆయన. ఆయన ఎక్కడ బయటికి వెళ్ళినా వాళ్ళు పరిశోధన చేసి కొత్త కొత్త తిట్లు తిట్టవచ్చు, భారతీయ జనతా పార్టీ మీద పరిశోధన చేసి ఏ రకమైనటువంటి నిందలు మోపొచ్చు, ఏ రకమైనటువంటి ఆరోపణ చేయొచ్చు, ఒక రీసెర్చ్ టీం పెట్టుకున్నాడు.